Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. vidadala రజనిపై కేసు నమోదు చేయండి, హైకోర్టు కీలక ఆదేశాలు. ఏదైతే మాజీ మంత్రిగా చేసినటువంటి vidadala rajini, ఆవిడ పైన కేసు నమోదు చేయండి అని చెప్పి సాక్షాత్తు హైకోర్టే ఆదేశాలు జారీ చేసినాయి అంటే మరి ఏం జరుగుతుంది? ఆంధ్రప్రదేశ్లో రివెంజ్ పాలిటిక్స్ నడుస్తున్నాయా? ఎవరైతే రెడ్ బుక్ రాజ్యం నడుస్తుంది అని చెప్పేసి అన్నారో మరి దీనిని బట్టి అసలు ఏ రాజ్యం నడుస్తుందో మీరే చెప్పండి. కూటమి అధికారంలోకి వచ్చి ఇప్పుడు దాదాపుగా ఎనిమిది నెలలు అయిపోయి తొమ్మిది నెల, మరి ఏం జరుగుతుంది? మాజీ మంత్రి పైన కేసు నమోదు చేయాలని హైకోర్టే ఆదేశాలు జారీ చేసిందండి. ఇంతకీ ఏ విషయంలో జారీ చేసింది ఏంటి అనే అంశాన్ని తెలియజేయబోయేదానికంటే ముందుగా vidadala rajini గారి పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ycp అధికారంలో ఉంది కదా, మరి vidadala rajini గారు మంత్రిగా కూడా పనిచేశారు. సరే, ఆవిడ పైన అనేక రకాలైన అవినీతి ఆరోపణలు అవి ఇవి చాలా వచ్చినాయి, అది వేరే విషయాలు. కానీ ఏదైతే అక్కడ స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఐటీడీపీకి సంబంధించిన వ్యక్తి పిల్లి కోటి, అతను రెండు వేల పంతొమ్మిదిలోనే vidadala rajini గారిని విమర్శించి ఓ పోస్టు పెట్టినందుకు గాను ఆయనని పోలీస్ స్టేషన్లో పడేసి ఐదు రోజుల పాటు చిత్రహింసలకు గురి చేశారట. మరి ఆ విధంగా చిత్రహింసలకు గురి చేశారంటే ఒక పోస్టు పెట్టిన దానికి, మరి దీనిని బట్టి గత ప్రభుత్వ హయాంలో ఏ రాజ్యాంగం నడిచింది? సరే, అప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ అన్నట్టుగా రా రాజారెడ్డి రాజ్యాంగం అవన్నీ మనకెందుకు, కానీ మరి ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అనే అనుమానం అయితే కలుగుతుంది కదా. మరి ఆ విధంగా ఇక్కడ ఆ పిల్లి కోటి అనే వ్యక్తి మరి అంత ఇబ్బందులు పడినప్పుడు ఆయన జైల్లో పడేసి ఆ విధంగా చిత్రహింసలకు గురి చేస్తే కనీసం దానిపైన ఫిర్యాదు చేస్తుంటే పోలీసులు కేసు నమోదు చేయట్లా. సరే, గత ఐదేళ్ల కాలంలో అంటే ycp అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరైనా సరే పోస్టులు పెడితే చిత్రహింసలకు గురి చేస్తారు, కేసు పెడదామంటే పోలీసులు తీసుకోరు, అయిపోయింది. మరి కూటమి అధికారంలోకి వచ్చింది కదా, ఇప్పుడు ఫిర్యాదు తీసుకోవడానికి ప్రాబ్లం ఏంటి? అతను అనేక రకాలుగా ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ పోలీసులు ఫిర్యాదు చేయట్లా, ఫిర్యాదు నమోదు చేసుకోవట్లా. మరి ఏం చేయాలి? చివరికి హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు అప్పుడు ఆదేశాలు జారీ చేసింది, రెండు వారాల్లోగా కేసు నమోదు చేయండి అని అని చెప్పేసి. సో అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నది ఎవరు?
ఒక ఐటీడీపీ కార్యకర్త ఆ విధంగా తనని చిత్రహింసలకు గురి చేశారు అని చెప్పేసి ఆవేదన చెందుతా పోలీస్ స్టేషన్కి వెళితే ఒక కేసు కూడా తీసుకోవట్లేదు ఇప్పటికీ అని చెప్పేసి ఆయన బాధను ఇంకెవరికి చెప్పుకోవాలి? ఆయన పోస్ట్ పెట్టింది ఎవరి కోసం? పార్టీ కోసమే కదా. మరి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ విధంగా కనీసం ఒక ఫిర్యాదు తీసుకోవట్లేదు అని చెప్పేసి తన కోర్టుకు వెళ్ళవలసిన పరిస్థితి. సో ఎట్టకేలకు ఇప్పుడు కోర్టు ఆదేశాల మేరకు కేసు నమోదు చేస్తారా లేదా ఒకటి. అట్లాగే ఈవిడ పైన కాదు, ఆవిడ పిఏ రామకృష్ణ, అట్లాగే అప్పటి సిఏ సూర్యనారాయణ, వీళ్ళ పేర్లను కూడా ఆ పిటిషన్లో పేర్కొన్నారు. మరి ఈ నేపథ్యంలో వారిపైన కూడా కేసు నమోదు అవుతుందేమో. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక ప్రెస్ మీటు, ఇవాళ ఒక ప్రెస్ మీటు. ఆ ప్రెస్ మీట్లో చెప్పి మాట్లాడిన దానికి ఈ ప్రెస్ మీట్లో మాట్లాడిన దానికి తేడా ఏమైనా ఉందా అంటే ఏమీ కనిపించట్లా. సూపర్ సిక్స్, సూపర్ సెవెను లేదా ఇదిగో పదిహేను వేలు పదివేలు ఈ మాట్లాడుతుంది తప్ప ఏదైనా సహేతుకమైన విమర్శ ఉన్నదా? ఇది గమనించండి. అదేమిటి అంటే రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు. నిజంగా అసలు రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఎక్కడ ఉందో ఎవరికి తెలియట్లే. అదే ఉంటే ఈ రోజుల్లో ఇప్పటిదాకా వీళ్ళు ఈ విధంగా ఎలా మాట్లాడతారు? ఇవాళ అంత స్వేచ్ఛగా మాట్లాడుకోగలుగుతున్నారు అని అంటే మరి అక్కడ ఏం రాజ్యాంగం నడుస్తుందో అర్థం చేసుకోండి. సో ఇక్కడ vidadala rajini గారి పైన గతంలో ఒకటి కాదు రెండు కాదు, ఈ ఫిర్యాదు చేసింది రెండు వేల పంతొమ్మిదిలో అతను ఆ పోస్ట్ పెట్టింది. సో రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పోస్ట్ పెట్టాడు అని అంటే దాని తర్వాత జరిగిన అవినీతి అక్రమాలు ఎన్నని చెప్పుకోవాలిక. అంతెందుకు, ఒక రోడ్డు నిర్మాణం కోసం ప్రయత్నం చేస్తే, ఏది హైవే నిర్మాణం సిక్స్ వే వేస్తానంటే అప్పుడు ఆ సమయంలో కూడా గుంటూరుకి చిలకలూరుపేటకు మధ్యలో అది సుమారుగా రెండు వందల యాభై కోట్ల టెండర్. అప్పట్లోనే నేను రెండున్నర సంవత్సరాల క్రితం ఆ వీడియోలో చెప్పాను నేను. సో ఆ రెండు వందల యాభై కోట్ల టెండర్లో వీడు టెన్ పర్సెంట్ కావాలని డిమాండ్ చేశారని ఇరవై ఐదు కోట్లు వాళ్ళకి కప్పం కట్టాలట అని అని చెప్పేసి అప్పట్లో ఆరోపణలు వచ్చినాయి. సో ఈ నేపథ్యంలోనే అప్పుడు వీడియో చేస్తే కూడా దానిపైన కూడా ఆ వీడియో తీసేయండి అది ఇది అని చెప్పేసి సదరు సీఏలు కూడా ఫోన్లు చేశారు. సో ఒకటి కాదు రెండు కాదు, ప్లాట్ఫారం మీద చిరు వ్యాపారాల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని ఏ ఒక్కరిని వదలలేదు అని చెప్పేసి అప్పట్లో ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన కథనాలు వచ్చినాయి. చివరికి ఆ మనోహర్ నాయుడు అనే వ్యక్తి చిలకలూరుపేట టికెట్ ఇప్పిస్తానని చెప్పేసి అతను దగ్గర ఆరు కోట్ల రూపాయలు తీసుకొని చివరికి అది సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ సెటిల్మెంట్ అయ్యి మూడు కోట్లు చెల్లించారు. మిగతా మూడు కోట్లు నాకు ఎప్పుడు చెల్లిస్తారు అని చెప్పేసి ఆయన బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి ప్రశ్నించారే. సో ఆ విధంగా ఒకటి కాదు రెండు కాదు కదా, కళ్ళ ముందు కట్టి కళ్ళ కట్టినట్లు ఆ రకంగా అంతమంది మాట్లాడుతూ ఉంటే చివరికి ఆవిడ పైన కేసు నమోదు చేయడానికి లేదా ఆ ఫిర్యాదు స్వీకరించడానికి పోలీసులు ముందడుగు వేయలేకపోతున్నారు. అది కూడా అధికారంలో లేని సమయంలో. మరి ఈ తరుణంలో టీడీపీ కార్యకర్తలకి మరి ఆగ్రహం ఉండటం అనేది కరెక్ట్ కాదంటారా? మరి ఆ విధంగా వాళ్ళు ప్రాణాలకు తెగించి అనేక రకాలుగా అప్పుడు ప్రభుత్వాన్ని విమర్శించినందుకు చివరికి వాళ్ళకి దక్కిన ఫలితం ఏంటి అంటే ఒక ఫిర్యాదు కూడా స్వీకరించలేకపోవటం.
మరి సదరు పోలీసు అధికారులు ప్రభుత్వం కోసం పనిచేస్తున్నారా లేకపోతే ఇంకా పార్టీల ముసుగులో ఉన్నారా అనే అనుమానం కూడా తలెత్తుతుంది కదా. సరే, గత ప్రభుత్వంలో అంటే ఒత్తిడులు, ప్రలోభాలు ఇవన్నీ ఉన్నాయి అనుకోవచ్చు. మరి ఇప్పుడేమైంది? సో ఇప్పుడు వాళ్ళు ఎటువంటి ఒత్తిడులకి గురి చేయట్లేదు అని చెప్పేసి అనుకోవాలా, లేదు ఇంకా ఆ పాత ప్రభుత్వ ప్రభావం ఇంకా ఉంది అని చెప్పేసి అనుకోవాల్సిన పరిస్థితి ఉన్నదా? సో ఇట్లాంటి మీరు ఒక చిన్న విషయం అనుకోవచ్చు, ఒక ఐటీడీపీ కార్యకర్త అని. కానీ ఇప్పటికీ ప్రభుత్వంలో మరి అధికారంలో ఉంది జగన్మోహన్ రెడ్డి గారా చంద్రబాబు నాయుడు గారా అనే అనుమానం అయితే చాలామంది మధ్యలో ఉంది. అంత స్వేచ్ఛగా ఎలాగైనా మాట్లాడుతున్నారు కదా. పోనీ మాట్లాడిన వాళ్ళని తీసుకొని లోపల వేయమని అనట్లేదు, కానీ నిజంగా బాధితులు ఎవరైనా ఉన్నారో ఆ బాధితులు ఇచ్చిన ఫిర్యాదన్నా సరే స్వీకరించాలి కదా. సో ఇలా కోర్టు ఆదేశాలు జారీ చేస్తేనే మరి కేసు నమోదు చేసే పరిస్థితిలో ఉంది ప్రస్తుత సమాజం. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు ఏంటి అంటే, రాజకీయాలు ఎంత దరిద్రంగా, ఎంత హీనాతి హీనంగా తయారయ్యాయంటే, ప్రధానంగా రాష్ట్ర విభజన అనంతరం అసలు ఇక మామూలుగా కాదు. అంతకుముందన్న ఉమ్మడి రాష్ట్రంలో ఎలా ఉండేది, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మొత్తం కలిసి ఉంది కాబట్టి పెద్ద రాష్ట్రం కాబట్టి అంత పెద్దగా ప్రభావం ఉండేది కాదేమో. కానీ ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత మరీ నీచంగా, అది కులాల పరంగా, పార్టీల పరంగా, ప్రాంతాల పరంగా, అన్నిటి పరంగా మరి ఆ దరిద్రం అయితే తగులుకుంది ప్రజలకి. సో ఓవరాల్గా మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటి అంటే, మాజీ మంత్రి vidadala rajini గారు గత ప్రభుత్వ హయాంలో మరి ఆవిడ ఎన్నెన్ని అక్రమాలు చేశారు ఏంటి అనే దానికంటే కూడా ఒక వ్యక్తి విమర్శించినందుకు, వ్యతిరేకంగా ఒక పోస్టు పెట్టినందుకు ఆ ప్రకారంగా ఆయన చిత్రహింసలకు గురి చేశారు అని అంటే, మరి ఈ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి మధ్య వ్యత్యాసం ఏ రకంగా ఉందో మీరే అర్థం చేసుకోండి. ఇప్పుడు డిబేట్లో కనుక గమనించినట్లయితే ycp వాళ్ళు గట్టిగానే మాట్లాడుతున్నారు. అంత మాత్రాన వాళ్ళు మాట్లాడే హక్కునేమి హరించట్లేదు కదా, వాళ్ళనేమి లోపల వేయట్లేదు కదా తీసుకెళ్ళి. అయినా సరే స్వేచ్ఛగానే మాట్లాడుకుంటున్నారు, కానీ కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు. రెడ్ బుక్ ఓపెన్ చేశారు, వీళ్ళంతవరకు సూపర్ సిక్స్ ఇవ్వలేదు, ఇదే మాట్లాడుతూ ఉన్నారు. సో మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే మరి vidadala rajini గారి పైన అయితే మాత్రం కేసు నమోదు చేయడం ఖాయంగా కనిపిస్తుంది. మరి చూద్దాం, దా మరి ముందు ముందు ఇంకా ఈ ఒక్క పోస్టుకు సంబంధించిన అరెస్టే ఉంటుందా లేకపోతే ఇంకేమైనా అవినీతి అక్రమాలు బయటపడతాయా లేదా అనేది తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా vidadala rajini గారి పైన కేసు నమోదు చేయమని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు ఇస్తేనే కేసు నమోదు చేసే పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది అంటే దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.